హాయ్ అండి, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ అయితే ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. నాకు వీడియోస్ చేయడానికి అయితే మోటివేషన్ కింద ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే, సో మార్నింగ్ నిన్నటిది మార్నింగ్ వ్లాగ్తో అయితే ఎండ్ చేసేసానండి. ఇప్పుడు మళ్ళీ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. టైం వచ్చేసి 10 అవుతుంది. బయట అంతా కూడా సో 5కే లేచి అంతా క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ బెడ్రూమ్ క్లీన్ చేయాలన్నమాట. సో ఇప్పుడే టెంపుల్కి అయితే వెళ్ళొచ్చానండి. సో ఈరోజు ట్యూస్డే రోజున, సో నిన్నైతే మండే రోజున పాతగైకి వెళ్ళి స్నానం చేసేసి సో అన్నీ నైట్ అయితే క్లీన్ చేసుకున్నాను. ఈరోజు అయితే పూజ చేసుకుందాము. సో ఈరోజు వచ్చేసి సంకష్ట చతుర్థి కదండి. సో ఈరోజు ట్యూస్డే వచ్చింది కాబట్టి ఇంకా చాలా చాలా సో మంచిదంట. సో నేను 2 మంత్స్ నుంచి అయితే చేస్తున్నానండి. సో నాకు భలే నాకు ఇష్టమైంది ఇదనమాట. నాకు చాలా ఇష్టం వినాయకుడి పూజ. సో మార్నింగ్ చాలా సింపుల్గా చేసేసుకుంటాను, ఈవినింగ్ ఉంటుందన్నమాట సో పూజ అయితేను. సో ఈవినింగ్ వరకు అయితే మనము ఏమీ తినకూడదు. So in case health problem ఉంటే ఏదైనా ఫ్రూట్స్ అవి తీసుకున్నా పర్వాలేదనమాట. బట్ నేనైతే మ్యాక్సిమం తీసుకోకపోవడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు టెంపుల్కి వెళ్ళొచ్చాను కదా, పంతులు గారు అయితే ఒక అరటిపండు అయితే ఇచ్చారనమాట. అరటిపండు తినేసాను. సో మార్నింగ్ టీ పెట్టుకున్నాను. ఇంకా కాసేపు అయిన తర్వాత ఏదైనా టీ పెట్టుకుని తాగుతాను అనమాట. సో అంతే. ఇప్పుడైతే వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. బెడ్ అయితే సర్దుకుని ఆ బెడ్ మొత్తం నీట్గా తుడుచుకోవాలన్నమాట. సో ఇంక పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారండి. రైస్ అయితే ఈరోజు మెత్తగా అయిపోయింది. పాపం ఎలా తింటాడో ఏంటో, అందుకోసం అయితే రైస్ మెత్తగా అయిపోయింది అనేసి ముద్దపప్పు రసం ఆవకాయ పెట్టేశాను వాడికి. ఏమవుతుందో ఇంక నైట్ ఏదైనా వాడి కోసం ఏ ఆమ్లెట్ వేస్తాను. నేను మా వారు నాన్ వెజ్ అయితే తినము. సో ఇప్పుడైతే తుడిచేసుకొని హాల్ కూడా ఒకసారి తుడిచేయాలండి. ఎందుకంటే టేబుల్ మీద ఆ బూందీ అవన్నీ తినేసి పడేస్తున్నారనమాట. సో అమ్మ అయితే పాలు పంపించింది, మ్యాంగోస్ పంపించింది. ఇప్పుడైతే నీట్గా అవన్నీ తుడిచేసుకుంటాను. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి. సో ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఇప్పుడైతే టీ పెట్టుకుని తాగుతాను కొంచెం హెడ్ అదనమాట. అమ్మ అయితే పాతవైతే పడేసాను. సో మళ్ళీ అమ్మ పంపించింది. ఇంకోటి ఏంటంటే, సో ఈ మధ్య అయితే వ్లాగ్స్ ఏమి తీయట్లేదండి. సో ఇంకా అక్క వాళ్ళ పాప మెచ్యూర్ అయిన కాడి నుంచి నాకు తిరగడం అది సరిపోతుంది. మండే రోజున కూడా పాతయ్యకి వెళ్ళి మళ్ళీ అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. ఎందుకంటే ఇంకా రిలేటివ్స్ అందరూ వచ్చడం వల్ల ఇల్లు అంతా గందరగోళం అయిపోయింది. సో అవన్నీ ఇంకా అమ్మ నేనైతే వెళ్ళి కొంచెం సర్దేసి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా రైస్ కూడా అయిపోయింది, రైస్ తీసుకొచ్చుకుందామని అయితే వెళ్ళాను. సో ఇంకా మా బెడ్ మొత్తం సర్దేసి చూసారు కదా, ఇలా ఉంటుందన్నమాట. Early morning kitchen hall room clean చేస్తాను, కానీ ఇవైతే క్లీన్ చేయడం అవ్వదు. సో బెడ్ అయితే ఇప్పుడు సర్దుతున్నాను అనమాట.
సో మా లూసీ చూసారా, నేను ఏదో మాట్లాడుతున్నానని చూస్తుంది. సో ఇప్పుడైతే బెడ్రూమ్ అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. సో అన్నీ క్లీన్ చేయడం ఒక ఎత్తు అయితే, సో బెడ్రూమ్కే నాకు ఎక్కువ టైం పట్టిద్ది, అదే ఎక్కువ అనమాట. ఇది బెడ్ సర్దడం. సో మా లూసీ రూబీ హెయిర్ ఫాల్ అంతా బెడ్రూమ్లోనే మాతో పాటు ఎక్కువ ఉంటాయి కాబట్టి అక్కడే ఎక్కువ ఉంటాయి అనమాట. ఈరోజు అయితే ముగ్గు సింపుల్గానే పెట్టేశాను, ఒకే చాక్ పీస్తో, అందుకే ఒకే కలర్ ఉందనమాట. సో నేను ఇక్కడ చూపించేది ఏంటంటే మొక్కలకి చూసారు కదా, సో బర్త్డేకి గిఫ్ట్ ఇచ్చిన మొక్కకైతే ఈ పింక్ కలర్ పువ్వులు అయితే పూస్తున్నాయి. నేను వైట్ అనుకున్నాను బట్ పింక్, కాకపోతే పొడవుగా ఉన్నాయన్నమాట. ఇంకా నేను ఈవినింగ్ టెంపుల్కి వెళ్ళినప్పుడు తీసుకువెళ్దాము అనేసి ఇంకా ఉంచేసాను అనమాట. అక్క వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మందార మొగ్గలు అయితే నాకు ఈరోజు పూజకు అనేసి ఎక్కువ తెచ్చుకున్నాను, రెడ్ మందారం. సో అవి నాకు ఒక 2 డేస్ అయితే సరిపోతాయి అన్నమాట. సో అందుకోసం ప్రాబ్లం అనిపించలేదు, లేదంటే తెప్పించుకుందని. తెప్పించుకున్నా సరే ఎక్కువ పెట్టట్లేదండి, నాకేమో ఎక్కువ ఉంటే ఇష్టం అనమాట, పువ్వులు నిండుగా కనిపిస్తాయి. సో ఇంకా నాకు నిన్న ఇంటి దగ్గర ఉన్నవి మాత్రమే మందార పువ్వులు తెచ్చుకున్నాను, లేదంటే అక్కడ ఇంకా ఎక్కువ ఉంటాయి, కోసే అంత టైం అయితే లేదనమాట. అందుకోసం కొన్ని ఉంటే ఆ కొన్ని తెచ్చుకున్నాను, అవన్నీ 2 డేస్ సరిపోతాయి అనమాట. సో వాళ్ళకైతే చక్కగా పువ్వులకి ప్రాబ్లం అనిపించదు పల్లెటూరులో ఉన్న వాళ్ళకి. సో ఇక్కడైతే మాకు పువ్వులకి దొరకవన్నమాట అసలు. సో ఫైనల్గా అయితే బెడ్ అంతా సర్దేశానండి. ఇది సర్దడానికే నాకు ఆయాసం వస్తుంది అనమాట, అందుకే ఇలా ఇది పెద్ద పని కాబట్టి ఫస్ట్ అయినా పెట్టేసుకుంటాను, లేదంటే బోర్ కొట్టినప్పుడు లాస్ట్ అయినా పెడతాను అనమాట. ఇంక మార్నింగ్ పూజ టైంలో అయితే మొత్తం బయట అన్నీ తుడిచేసుకుంటున్నాను, బెడ్రూమ్ ఒక్కటే పడుకుంటారు కదా, అందుకే టైం ఎక్కువ పట్టిద్ది. సో ఇంకేమైనా వాష్ చేయవలసినవి ఉంటే ఇంకా వాష్రూమ్లో వేసేస్తాను అనమాట. నాకు బయట కనిపించకూడదు ఎక్కడ కూడా అవి మాసినవి బట్టలు, అవి వాష్రూమ్లో వేసేసి నైట్ అయితే మిషన్లోకి తీసుకెళ్ళేస్తాను. ఇంక ఇప్పుడైతే నీట్గా అన్నీ తుడిచేసుకుంటున్నాను. ఎవ్రీడే తుడిచినా సరే ఎంత డస్ట్ వస్తుందంటే అండి, అసలు ఎంత హెయిర్ ఫాల్ అంతా మూల మూలకి వెళ్ళిపోతుంది అనమాట. సో నా హెయిర్ కూడా బాగానే ఊడుతుంది ఈ మధ్య, అది కూడా ఎక్కువైపోయింది అనమాట హెయిర్ బాత్లు అవి చేయడము. ఇంకా ఇదే నాకు హాఫ్ అన్ అవర్ అయితే టైం పట్టిద్ది. చూసారు కదా హెయిర్ ఫాల్, ఇది మంచం కింద అయితే ఇంకా స్టాక్ ఉండిద్ది అనమాట. దాంతో అయితే ఒక ఏంటంటారు, నేను అది లోపలికి ఒక తాబేల్లా పాక్కుంటూ వెళ్ళి క్లీన్ చేయాలి. నేను ఎవ్రీడే లోపల వరకు వెళ్ళి క్లీన్ చేసుకుంటాను అనమాట, లేదంటే అవి ఎక్కువ పేరుకుపోతుంది, నాకు ఇష్టం ఉండదు. ప్రతిరోజు మోపు పెట్టినా సరే లోపల వరకు వెళ్ళాలన్నమాట, తప్పదు. నేను పిల్లలు ఉంటే, మా పెద్దోడు ఉంటే పెద్దోడిని అయితే మోపు ఆ మంచం కింద అయితే పెట్టేస్తాను, లేదంటే నేనే పెట్టేసుకుంటాను అనమాట. సో నాకు ఎవరు పెట్టినా ఎందుకు అంత నచ్చదు, ఎలా పెడతారు పై పైన పెట్టేసి పెట్టేసామంటారు పిల్లలు కదా అనేసి. ఒక్కొక్కసారి నాకు నడు బ్యాక్ పెయిన్ అది వచ్చినప్పుడు అయితే నేనే పెట్టేసుకుంటాను అనమాట. సో ఇదంతా కూడా నీట్గా తుడిచేసుకుంటే ఒక పని అయిపోద్ది. చాలా డస్ట్ ఉండిద్ది బెడ్రూమ్లో అయితేను, ఎవ్రీడే క్లీన్ చేసినా సరే. ఇంకా రేపు ఎలాగో వెన్స్డే కాబట్టి మొత్తం అన్నీ క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడైతే 11 ఆ టైం అవుతుందండి. మార్నింగ్ అయితే ముద్దపప్పు రసం పెట్టేశాను కదా, సో అవి తింటారో తినరో మా వారు అనేసి ఇంకా టెంపుల్కి వెళ్ళొచ్చాను కదా మార్నింగ్. అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత కొబ్బరికాయ పట్టుకెళ్ళాను. ఒక పెచ్చు ఉంటుంది కదా, దాన్ని అయితే అమ్మ ఇచ్చిన మామిడికాయతో పచ్చడి చేస్తున్నాను అనమాట. మామిడికాయ కొబ్బరికాయ పచ్చడి నాకు చాలా ఇష్టం. దాన్ని పోపు పెట్టుకోవచ్చు, పోపు పెట్టుకుంటే అలానే తినేయచ్చు, పుల్ల పుల్లగా చాలా టేస్ట్ ఉంటుంది. సో ఇంకా దాన్ని అయితే కొబ్బరిని అయితే కట్ చేసేసుకుని, మామిడికాయ ముక్కలు కట్ చేసుకుని, పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి వేసి మిక్సీ పట్టేసుకోవడమే, పోపు పెట్టేసుకోవడమే. చాలా ఈజీ, టేస్ట్ కూడా చాలా బాగుంది. నిన్న అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి, సారీ అక్క వాళ్ళ ఇంటి దగ్గరికి అమ్మ కొబ్బరికాయ పచ్చడి, పప్పు, మామిడికాయ తెచ్చింది. ఇంకా నిన్నటి నుంచి కూడా ఆ పచ్చడి నేను చేసుకోవాలి. అది తెచ్చింది సరిపోలేదనమాట, మేము అందరూ పచ్చడితోనే తినేసాము. దానికోసం అయితే ఇంకా నాకు మళ్ళీ ఈరోజు తినాలనిపించింది, అందుకే చేశాను. కానీ అమ్మ చేసినంత టేస్ట్ అయితే అస్సలు రాదండి. మేము చేస్తే, నేను చేసిన అక్క చేసినంత టేస్ట్ అయితే రాదు. ఏదైనా అమ్మ చేసింది కొబ్బరి పచ్చడి, అది ఏమీ అన్ని ఇంగ్రీడియంట్స్ వేయకపోయినా ఆ టేస్ట్ అయితే భలే ఉంటుంది. సో ఇవి కొబ్బరి పెచ్చులు అయితే ఈరోజు అయితే చాలా అంటే చాలా ఎండ ఉండింది. ఇంకా మేడ పైకి పెడదామనేసి అవి పెచ్చులు బాగా డ్రై అయితే ధూపానికి గట్రా యూజ్ అవుతాయి కదా, అవైతే పైన ఆరబెట్టేసాను అనమాట. ఇది వరకు అయితే పడేసేదాన్ని, ఇంక ఇప్పుడైతే ఇలా పెచ్చులను అయితే అలా యూజ్ చేస్తున్నాను. ఇంకా ఫైనల్గా అయితే కట్ చేసేసాను. ఇంకా కొబ్బరి ముక్కలు అయితే ఈ మధ్య తినేస్తున్నాను, దగ్గు వస్తుంది. ఇంకా కట్ చేసేటప్పుడు కొబ్బరి ముక్కలు కానీ మామిడికాయ ముక్కలు కానీ, మామిడికాయ ముక్కలు నార్మల్గా తినేస్తామా, మామిడికాయ ముక్కలు అయితే సాల్ట్లో నంచుకొని తింటాను, ఎంత బాగుంటుందో అసలు. ఈ రోజు అయితే ఫాస్టింగ్ అని తినకపోతుంది, కానీ ఈ పచ్చడి చేసేసి ఈ లోపు చేసేటప్పటికి మా వారు తొందరగా వచ్చేసి లంచ్ చేసేసి వెళ్ళిపోయారనమాట. ఇప్పుడు నేనైతే పడుకుని పోయాను, ఫుల్ ఎండగా ఉంది, ఇంకా పడుకుని పోయాను అనమాట. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి 3:30 అవుతుంది. ఇప్పుడైతే లేచాను. ఇప్పుడైతే నేను అంటే కాసేపు అలా దొరలేనంతే అండి, ఒక స్నాప్ అయితే వేసేసాను. టీవీ 2 వరకు చూసి ఇప్పుడు 3:30 అవుతుంది. ఇంకా నేను కొద్దిగా టీ పెట్టుకు తాగేసి సో ఇంకా హెడ్ బాత్ చేసి వచ్చి అంతా క్లీన్ చేసేసుకుని ఒకసారి నీట్గా హెడ్ బాత్ చేసి వచ్చేసిన తర్వాత ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేస్తాను. సో మార్నింగ్ టీ తాగాను, మళ్ళీ తాగుదాం అనుకున్నాను కానీ తాగలేదనమాట. ఇంకా అలా టీవీ చూస్తూ ఎడిటింగ్ చేసుకుంటూ తర్వాత అయితే ఇంకా కాసేపు పడుకున్నాను అనమాట. రసం ముద్దపప్పు అయితే అలానే ఉండిపోయండి. మా వారైతే కొబ్బరి పచ్చడితో తినేశారు. సో ఇంక ఇవి అయితే రేపు సాంబార్ పెట్టేద్దామని ఫ్రిడ్జ్లో పెట్టేశాను ముద్దపప్పునైతే. ఇంకా ఈవినింగ్ వచ్చేసి ఇంకా బియ్యం రవ్వ అయితే చేస్తున్నాను. బియ్యం రవ్వ కుడుములు అయితే చేస్తున్నాను అనమాట. శనగపప్పు ఇందులో నానబెట్టేసుకున్నాను. వినాయకుడికి కుడుములు అయితే మ్యాండేటరీ అండి, ముఖ్యంగా ఉండాలన్నమాట. సో కుడుములు ఇంకా తర్వాత మనకి ఇష్టమైన ప్రసాదాలు ఎన్నైనా చేసుకోవచ్చు, మన శక్తి కొలది అనమాట. నేనైతే ఎప్పుడు కూడా కుడుములు పరమాన్నం అంతే, ఈ రెండే ప్రిపేర్ చేస్తాను. అరటిపళ్ళు, కొబ్బరికాయ ఇంకా అది యాజ్ యూజువల్ అవి మామూలుగానే ఉంటాయి. రవ్వను వేయించేసుకున్న తర్వాత వాటర్ వేసుకుని ఇందులో పచ్చిశనగపప్పు, జీలకర్ర, కొద్దిగా నెయ్యి వేసుకుని సాల్ట్ వేసేసుకుని ఇంకా మరిగిచ్చేసుకోవాలన్నమాట. నెయ్యి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఆల్రెడీ నేను షార్ట్ వీడియో కూడా పెట్టానండి. సో క్లియర్గా అయితే ఇందులో అయితే చూపిస్తున్నాను మీకు. సో నాకు తెలిసి అందరికీ వచ్చే ఉంటుంది. నాకైతే ఈ కుడుములు భలే వస్తాయండి. నేను ఒక కొలతంటూ ఏం చేసుకోను, అలా అలా అంచనాగా వేసేస్తాను అంతే. సో మనకు అటు ఇటు అయినా సిమ్లో పెడితే మనకి రవ్వ అనేది ఉక్కిపోతుంది అనమాట. సో చూసారు కదా, పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు దీన్ని కుడుములు అయితే చేసుకొని నేను చల్లార్చుకుంటున్నాను. ఈ లోపు అయితే మనం ముందు మార్నింగ్ ముడుపు కట్టుకున్న దాన్ని ఇంకా దండం పెట్టుకుని హెడ్ బాత్ చేసిన తర్వాత దాన్ని అయితే ఓపెన్ చేసుకుని బియ్యాన్ని అయితే నీట్గా కడిగేసి నానబెట్టుకోవాలండి. ఒక స్పూన్ పెసరపప్పు కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇంకా ఈ గిన్నెలో అయితే ప్రసాదం ప్రిపేర్ నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకుని కప్పులో తీసుకున్న తర్వాత నేను పాలు వేసుకున్నాను. నేను నార్మల్ పాలు వేసుకున్నానండి. ఆవు పాలు వేసుకుంటే ఇంకా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఈ లోపు అయితే నేను పాకం రెడీ చేసుకుంటున్నాను. నాకు ఇలా అయితే టేస్ట్ మంచిగా వచ్చినట్టు అనిపించింది అనమాట. 2 టైమ్స్ చేస్తాను నేను. ఈరోజు కూడా అలానే చేద్దామనేసి పాలు బాగా మరిగిన తర్వాత రైస్ వేసేసుకున్నాను. కొద్దిగా పెసరపప్పు కూడా వేసుకుని ఇది సిమ్లో పెట్టి ఉడికేంత వరకు. ఈ లోపు అయితే కుడుములు చేసుకున్నాను. బెల్లం పాకం కోసం సార్ చెప్పలేదు కదా, బెల్లం ఒక కప్పు వేసుకుని అందులో ఒక స్పూన్ పంచదార, పాత బెల్లం చిన్న ముక్క వేసుకుంటే మనకి కలర్ చాలా బాగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుండిద్ది అనమాట. సో కుడుములు అయితే మనకి ఇలా నెయ్యితో చెయ్యి చేసుకొని కుడుములు చేసుకుంటే గోరువెచ్చగా ఉన్నప్పుడే చేసుకోవాలండి, లేదంటే మనకి విడిపోయే ఛాన్స్ ఉంటుంది.
ఇంకా కుడుములను అయితే నేను చేసేసుకున్నాను. తర్వాత ఈ పరమాన్నం కూడా పాకం బాగా మరిగిన తర్వాత ఇందులో రైస్ ఉడికిపోయింది కదా, వేసేసుకొని డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకున్నాను అనమాట. ఈ లోపు అయితే కుడుములు కూడా ప్రిపేర్ చేసుకున్నాను. సో మనకి 9 కానీ 11 కానీ 21 కానీ పెట్టుకోవాలి. నేను కొన్నే చేశాను పూజ కోసం, ఒక 11, అలాగే టెంపుల్కి వినాయకుడి దగ్గరికి ఒక 11 తీసుకెళ్ళాను అనమాట. 9 11 తీసుకెళ్ళానండి. ఇంకా రెండింటికి కూడా గరిక అయితే నేను పైన ప్లాంట్స్ వేసాను కదా, అందులో చాలా గరిక అయితే వచ్చింది. నాకు అదైతే సరిపోయింది అనమాట. సో పూజ అయితే కొబ్బరికాయ అరటిపళ్ళు అయితే తెప్పించలేదు, టెంపుల్కి వెళ్ళినప్పుడు తీసుకుంటాను ఇంకా. సో కుడుములు కొబ్బరికాయ పరమాన్నం అయితే ఆ రోజు అయితే చాలా ప్రశాంతంగా అలాగే మంచిగా అయిపోయిందండి. తర్వాత అయితే మా వారికి అయితే ఇన్స్టెంట్ వడలు, అది అటుకులు రవ్వ గ్రైండ్ చేసుకుని పెరుగు వేసి కలిపేసాను, పల్లీ చట్నీ చేశాను. వచ్చేటప్పుడు వేద్దాము వేడివేడిగా అనేసి. సో పరమాన్నం అయితే చాలా టేస్ట్ వచ్చిందండి. ఇంక మా వాళ్ళు వెంట వెంటనే తినేసారనమాట. సో ఇంక ఇప్పుడైతే ఫుల్ టైర్డ్ అయిపోయింది, చెమట చాలా పట్టేసింది అనమాట. టెంపుల్కి అది వెళ్ళొచ్చి పూజ చేసుకునేటప్పటికి ఇప్పుడు నేను రైస్ పెట్టేసుకుని కొబ్బరి పచ్చడి ఉంది పేపర్ ప్లేట్లో అయితే తినేస్తానన్నమాట.
చేసేటప్పుడు రైస్ అయితే మెత్తబడిపోయింది అనమాట. ఇంకా వేడివేడిగా ఇంకేదో ఒకటి తినేయాలి. సో ఇంకా మార్నింగ్ నుంచి అయితే ఇలా ఉంది. ఈవినింగ్ నుంచి అంటే కొంచెం పని ఎక్కువ ఉంది. మార్నింగ్ నుంచి అయితే కాసేపు రిలాక్స్ అయ్యాను నేను, అంతా కాలు నొప్పులు అనమాట. సో ఇప్పుడైతే 8 అవుతుంది టైం అయితేను. ఇప్పుడు రైస్ తినేయాలన్నమాట. వ్లాగ్ ఎండ్ చేద్దామనేసి స్టార్ట్ చేశాను. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు take care, bye. Thank you for watching. Bye. Okay, bye.